Hi hello welcome back to my channel ANUSHA vlogs. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కారపప్పలు చేస్తున్నారు. ఏంటిది స్పెషల్ అంటే తాతయ్యది సంవత్సరికం చేస్తున్నాము. నెలమాసికాలన్నీ పూర్తి అయిపోయినాయి. ఇంకా లాస్ట్ నెలమాసికం అంటే సంవత్సరికం చేయాలి. ఇంకా అందుకోసం అంటే చుట్టాలందరినీ పిలిచిన వాళ్ళకు అన్నంలో వడ్డించడానికి కారపప్పలు అయితే చేస్తున్నారు. ఇది సంవత్సరికం రోజు అనమాట. ఇంకా మార్నింగే వంట వాళ్ళందరూ వచ్చేసిండ్రు. ఇంకా రాగానే టీ అంటే చాయ్ వేసి ఇచ్చిర్రు, చాయ్ తాగేసినాము. ఉప్మా అయితే చేసేసిర్రు టిఫిన్. ఇంకా ఇక్కడ వాళ్ళు కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నారు. పప్పుకు పచ్చిమిర్చి, సాంబారుకు క్యారెట్, ఆనంకాయ అవన్నీ కట్ చేసి పెడుతున్నారు. ఇంకా మా ఇట్లా అంటే ఇట్లా ఏమన్నా ఫంక్షన్స్ చేస్తే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా అందుకనేసి మా వాళ్ళు యాటలు కోపించిండ్రు. ఇంకా అదే అన్నమాట చేస్తున్నారు. కొన్ని ఏమో కట్ చేసి ఇచ్చిర్రు, ఇంకా కొన్ని ఏమో అవతల కట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడనేమో పప్పు చేస్తున్నారు. కొంతమంది వెజ్ ఉంటారు కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు, వాళ్ళ కోసం పప్పు, వంకాయ, ఆలు కర్రీ, సాంబార్, పచ్చడి అవి ఇవి చేయిస్తున్నాము. ఇంకా ఇటు సైడ్కి ఏమో మా వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తారు చూడండి. ఇక్కడనేమో మా బాబాయ్ అంటే ఇక్కడ వీళ్ళు యాటను కట్ చేస్తున్నారు. ఇంకా మా బాబాయ్ దగ్గర నుండి చూసుకుంటున్నాడు. ఇంకా ఇటు సైడ్కి ఏమో మా నాన్న, మా మామయ్యనేమో తలకాయ అంటే దాన్ని కాల్చి క్లీన్ చేసే పని మీద వీళ్ళు ఇక్కడ బిజీగా ఉన్నారు. ఇంకా అందరూ ఎవరి పని మీద వాళ్ళు చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉన్నారు. మీకు తలకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ మా ఇల్లు, ఇటు సైడ్కు మొత్తం టెంట్ వేసి చేసేసినాము. ఇంకా ఏ ఫంక్షన్ అయినా సరే ఇంక ఇట్లనే టెంట్ వేసుకుంటాము. ఖాళీ ప్లేస్లో మస్తు మంచిగా అదే బాగా సెట్ అవుతుంది ఏ ఫంక్షన్ అయినా, ఇట్లా ప్లేస్ పెద్దగా ఉంటాయి కదా. ఇంకా ఇటు సైడ్ ఏమో ఇంకా అన్ని వంటలు చేస్తున్నారు. ఇంకా మేమేమో ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం. మార్నింగే మంచిగా ఉప్మా చేసి ఇచ్చిర్రు. ఇంకా మేమైతే ఉప్మా తింటున్నాము. అందరు అయిపోయిర్రు. ఇంకా లాస్ట్ నేను మా చెల్లి ఉన్నాం, తినేస్తున్నాము. ఇంకా ఇటు సైడ్కి ఏమో అంతా అయిపోయిన తర్వాత మా నాన్న వాళ్ళందరూ స్నానాలు చేసి ఇంకా పూజ మీద అయితే కూర్చున్నారు. అయితే నెలమాసికాలు చేసినప్పుడు మా తాతయ్యకి ఇష్టమైనవి ఎలా చేసామో పిండి వంటలు ఇప్పుడు కూడా అవన్నీ చేసుకోవాలి. అవన్నీ చేసి అవన్నీ కలిపేసి ఇలా పిండాలలాగా చేయించిండ్రు. ఇంకా ఇవన్నీ కలిపేసి పిండాలు చేసి వదిలేసి మళ్ళీ నీళ్ళల్లో వదిలేసి స్నానాలు చేసి వచ్చిర్రు. ఇలా ఒక 3 సార్లు చేయించిర్రు. తర్వాత పిండితోటి అలా చేయించి ఇంకా పిండాలు వదిలేసి వచ్చిన తర్వాత స్నానాలు చేసి మళ్ళీ పూజ మీద అయితే కూర్చున్నారు. ఇలా అంటే మొత్తం పద్ధతిగా అంటే శాస్త్ర ప్రకారం జరిపించాలి కాబట్టి ఒక 2 అవర్సే పట్టింది అనుకోండి టైము. ఇంకా వీళ్ళు పిండాలు ఈ విధంగా అన్నీ వదిలేసి వచ్చిన తర్వాత నాన్న బాబాయ్ వాళ్ళు ఈ విధంగా వాళ్ళు ఇంకా స్నానాలు చేసి పూజ మీద కూర్చున్నారు. ఇంకా ఇక్కడ పూజ అవుతుంటేనే అక్కడ సెగ వంటలు అంటే బయట వంటలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి, లాస్ట్ వరకు వచ్చేసినాయి. ఇంకా పప్పు, ఆలు కర్రీ, అలాగే వంకాయ curry, chicken fry, mutton curry, bagara rice అవి ఇవి అన్నీ చేయించిర్రు.
ఇంకా మొత్తం పిండాలు గినంగా వదిలేసి వచ్చిర్రు. స్నానాలు చేసి మళ్ళీ ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని పూజ మీద అయితే కూర్చున్నారు. ఇంట్లో హోమం చేయిస్తున్నారు. ఇంకా అయితే ఇంకా ఇప్పటి నుంచి ఇంట్లో శుభకార్యాలు గినంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు హోమం చేసేసిన తర్వాత మా అమ్మ సారె కట్టుకొచ్చి ఇంట్లో వ్రతం చేసుకున్న తర్వాత ఇంకా అన్ని పూజలు గినంగా చేసుకోవచ్చు. ఇది తాతయ్య అంటే మా ఫంక్షన్ కోసం అంటే వచ్చిర్రు కదా చుట్టాలకు ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్ లాగా ఇలా తీసుకున్నాం. వెనకిలంగా తాతయ్య పేరు వేయించి ఇలా ట్రే అయితే ఇచ్చేస్తున్నాము. ఒక గిఫ్ట్ అంటే ఇట్లా కవర్లో ప్యాక్ చేసేసి ఇచ్చేస్తున్నాము. ఇంకా ఇక్కడ సంవత్సరికం వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట. మా అంటే ఇంటి ఆడపిల్లలు దేవుని దీపం పెట్టాలి అంటే దేవుడికి భక్ష్యాలు చేసి పెట్టాలంటే మా వదిన మా అత్తమ్మ భక్ష్యాలు చేసేసి దేవునికి అయితే పెట్టేస్తున్నారు. అలాగే ఇంట్లో పసుపు కుంకుమ పత్తి గినంగా మిగిలిపోయి ఉంటుంది కదా, అప్పుడు అది మొత్తము నీటిలో వదిలేయాలన్నమాట. ఇంకా అవి మళ్ళీ వాడుకోకూడదు, కొత్తవి తీసుకొచ్చుకోవాలి. ఇంకా అందుకనేసి అన్నీ తీసేసినాం, కొత్తగా తీసుకొచ్చిర్రు అన్నీ. ఇంకా నెక్స్ట్ సారేది సత్యనారాయణ స్వామి వీడియో వస్తుంది. లైక్ చేయండి వీడియో నచ్చితే.